నాయనా ఒక మాట చెప్తాను మీరు. మనసు పోయిన తరువాత,
మనసు పోయిన తరువాత,
మనసు పోయిన తరువాత
మనసు పోయిన తరువాత
మనము ఇచ్చిన రీతిగానే మనసు పోయిన తరువాత,
మనము ఇచ్చిన రీతి కాదా, మనసు పోయిన తరువాత
మనము ఇచ్చిన రీతిగానే మనసు పోయిన తరువాత.
మనము ఇచ్చిన రీతి కాదా, మనసు పోయిన తరువాత
నాయనా, నా మనసంతనేమో సత్యవ్రతుని మీద.
ఏమంటివి?
మీ మాటలకు భయపడి మళ్ళొక పెళ్లి చేసుకుంటే నేను రెండో పెళ్లి చేసుకున్నట్టు కాదా? మనవిచ్చినట్టు. భర్తలు చనిపోయిన భర్తలకు వేరొక అమ్మాయిని చీరరిక కట్టించి తాలిబొట్టు కట్టి మట్టెలు మంగళసూత్రములు పెట్టి మనవు తీసుకపోతారు అమ్మాయిని, అంటే రెండో భార్యగా. అట్లాగే నా మతిని చెల్లించినప్పుడు నేను కూడా మాట తప్పితే నేను మరువు పోయినట్టు కాదా? లోకమంతా ఏమనుకుంటారు? పతివ్రత ఏమో కదా సావిత్రి, ఒక్కడేమో మరణించింది, ఒక్కడేమో పెళ్లి చేసుకున్నది, ఆమె మంచిది అనంటే అపకీర్తి నాకు రాదా?
మనస్సులో వరించి
మనము ఇచ్చిన రీతి కాదే మనసు పోయిన తరువాత.
వలదు తల్లి, నా మాట విను తల్లి.
మనము ఇచ్చిన రీతి కాదే, మనసు పోయిన తరువాత
వద్దు నాయనా, నువ్వే నా మాట విను. రెండవ పెళ్లి నేను చేసుకోలేను. ఎప్పుడైతే సత్యవ్రతుడు నా మనసులో తలంచుకున్నాడో మా ఇద్దరికి పెళ్ళైనట్టే. నా మనసులో అతడు నచ్చడు, అతని మనసుకు నేను నచ్చినాను, మరొక పెళ్లి నేను చేసుకోను కాదా మరి?
మనసులో పెళ్లి జరిగినట్లేనా?
ఎప్పుడైతే ఆడదానికి నచ్చుతాడో వాళ్ళు ఎట్లా ఉన్నా సరే భర్త నట్టే అర్థం.
అయ్యయ్యో కుమార్తె వంట ఎలానే తల్లి ధర్మములన్నీ,
ఎలానే తల్లి ధర్మములన్నీ
ఎలానే తల్లి ధర్మములన్నీ
బలాని వేడ నెత్తితి వెళ్ళి,
బాలని వేడా నేర్చితివిల్లి, ఎలానే తల్లి ధర్మములన్నీ.
వరదు అన్నయ్య, నాన్న నా మాట విను నాన్న, నీవెందుకు బాధపడుతున్నావు?
బలాని వేడ నెత్తితి వెళ్ళి, ఎలానే తల్లి ధర్మములన్నీ.
ఈ ధర్మ మార్గములు ఎక్కడ నేర్చావు కుమార్తె? బాల నీవు ఎక్కడ నేర్చుకున్నావు ఈ ధర్మ మార్గములు, ధర్మ సూత్రములు? నా మాట విని వేరే పిల్లవాడిని చేసుకో కుమార్తె.
అయితే నీ మనసులో ఏముందంటే, అయ్యో అల్లుడు చచ్చిపోతే బిడ్డ ఉండబోతుందో ఏమో, నేనేం చేయాలో, మళ్ళీ ఎవరికి ఇచ్చి పెళ్లి చేయాలనే ఆలోచన నీకు.
అవును కదా.
నా నోము ఫలము మంచిదైతే,
ననము ఫలము మంచిదైతే,
నా నోము ఫలము మంచిదైతే
ననము ఫలము మంచిదైతే,
తానే దీర్ఘాయువై బ్రతుకుతాడే. నా నోము ఫలము మంచిదైతే.
తానే దీర్ఘాయువై బ్రతుకుతాడే, ననము ఫలము మంచిదైతే,
నాయనా, అమ్మా పెద్దమ్మా, ఒకవేళ నారదుడు అన్నాడు కదా, ఓ అశ్వావతి మహారాజా, నీ బిడ్డ ఉండబోతుంది, పెళ్ళైనాక 12 నెలలే బ్రతుకుతాడు, ఇక తర్వాత చచ్చిపోతాడనంటే నీకు చెప్పితే ఆ మాటలు బట్టి బాధపడుతున్నావు. సావని నా అదృష్టం ఎట్లా ఉంటే అట్లే ఉన్నది. సుతులు కన్నావు కానీ గతలు కన్నావా? నీవు నన్ను కన్నావు, నా రాతన కలలే. నా అదృష్టం మంచిదైతే మళ్ళా అతడే చిరంజీవుడై 100 ఏళ్ళు బతి భర్త అవుతాడు కావచ్చు. అది రేపు తెలుగులేవు, నేను ఎరుంగలేను. తప్పనిసరి ఆయననే నాకు పెళ్లి చేయను ఆయన.
కుమార్తె వలదు తల్లి, నా మాట విను.
నువ్వు ఎన్ని నన్ను చంపు, ఆ కత్తితో నా మెడకాయ పోయిగాక నేను వినా వినా
అయ్యయ్యో భగవంతా, ఎంత చెప్పినా వినడం లేదు. కోరినటువంటి పురుషుడే వలదు,
ఏ కోరినటువంటి పురుషుడే వలదు,
కోరినటువంటి పురుషుడే వలదు,
నారిమాని అతని దళచవలదు,
నారి మరి నీవు ఒకతలు రావద్దు, కోరినటువంటి పురుషుడే వద్దు.
నారిమాని అతని దళచవలదు, కోరినటువంటి పురుషుడే వద్దు,
కుమార్తె, కోరినటువంటి పురుషుడు వలదు, అతని తలచకు, అతని నీవు తలచకు. కుమార్తె, నా మాట విని నువ్వు వేరే పిల్లవాడిని చేసుకో, కోరినటువంటి పురుషుడు వలదు.
నాయనా ఆగండి. ప్రాణమైన విడచి పెట్టవలనే,
అయ్యయ్యో భగవంతా, ఎంతగానో చెప్పాలి కుమార్తె నీకు.
ప్రాణమైన విడిచి పెట్టవలెనే,
ప్రాణమైన విడచి పెట్టవలనే,
ప్రాణమైన విడిచి పెట్టవలెనే,
ఈ రీతిగా నీవు చేయుట తగునే, ప్రాణమైన విడచి పెట్టవలనే.
పెట్టవలెనే, ప్రాణమైన విడిచి పెట్టవలెనే.
నాయనా, పట్టేసిన దానికన్నా ప్రాణం విడిసింది మీ ఇలా అన్నారు. అననే వద్దు అంటే తప్పించుకోవద్దు. ఆడత దోషం ఇది. అనరాదు అని పలికి బొగ్గరాదు అని తప్పరాదు. ఎప్పుడైతే సత్యవ్రతులను నా మనసులో స్మరించి వరించినారో అతడే నా భర్త, సచ్చిన అతడే, బ్రతికిన అతడే, పేదోడైన అతడే, గుడ్డోడైన అతడే, కుంటోడైన అతడే, కురుటివాడు గురుటివాడు ఎడ్డివాడు. కొందరు అవహేళన చేస్తారు భర్తలను చూసి, వీడు పాడబడ, వీడికి ఇచ్చిన నా తల్లిదండ్రులు, వీడు కుంటోడు, వీడు గుడ్డోడు, వీడు పాసు వాళ్ళు, వీడు ముఖం చక్కగా అడగడు, చీ రోత పాడుబడని భర్తలు లోలోనే ఎందరో అవహేళన చేస్తారు. ఆడది అట్లా చేయరాదు. బ్రహ్మదేవుడు వ్రాసిన పగిది జరుగుతుంది. కృంటివాడైనా గురుటివాడైనా ఎడ్డివాడైనా అంగవకీలు వైకల్యము కలిగిన వాడైనా ఎవరైనా సరే తల మీద గొడుగులాగా భావించుకొని భర్త సేవ చేసి ప్రపంచానికి ప్రఖ్యాతిగాంచిందే ఆడదని అంటారు. అపకీర్తి పనిచేస్తే అది కార్యగాడితతో సమానమని శాస్త్రాలు చెప్పలేదని ఆయన. ఎవరు ఎట్లయినా సరే మీ అత్తగారికి ఏమి లేదు అమ్మా, అడవిలో బ్రతుకుతున్నారు అంటున్నారు. అడవిలో బ్రతకని వాళ్ళు కాయలు తింటే నేను కాయలు తింటా, వాళ్ళు గడ్డలు తింటే నేను గడ్డలు తింటా, వాళ్ళు పచ్చి నీళ్ళు మురిగిన నీళ్ళు ఆకులు మురిగిన నీళ్ళు త్రాగినా నేను త్రాగి బ్రతుకుతా.
ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు కుమార్తె?
చిన్నప్పుడే నేర్చుకున్నాడు ఆయన.
ఎప్పుడు నేర్చుకున్నావు?
అలా
నాకే సమాధానం
నాకు తెలియదే
ఇవన్నీ
చెప్తున్నావు.
ఉంది నాయన, చిన్న పోరడు కాంచెల్లో మెదిగి మెదిగుంటోని.
నేర్చుకున్నదాన్ని రబ్బరి చెట్లు లేవా అన్న ఉన్ను మళ్ళా ఈ లాటరు
ఏంట్రా నా బిడ్డ స్కూల్లో నేర్చుకుంది.
ఎవరుండి ఇట్లా నిలిచింది మాట.
ఎన్ని విధాలైనా నీవు తండ్రివి కాబట్టి నీవే దయ ఉంచి నాకు ఆ వరుడు చెయ్యి నాయన.
నేనే నీ కాలు మొక్కుతున్నాను కుమార్తె, నా మాట విని.
వద్దు నాయన, పెద్దవాడివి, నన్నే అర్థం చేసుకో నాయన.
మాయమ్మరో లగ్నమైన నేడే,
అమ్మరో లగ్నమాయి
ఎమ్మరో లగ్నమైన నేడే, అయడే బుద్ధి అయిపోవుచున్నాడు
వీరుడు వీరుడు
ఆనాడే బుద్ధులైపోతున్నాడే అమ్మరో లగ్నమాయి.
కుమార్తె.
నాయనా.
లగ్నమైన నేడే అనగా లగ్నమైన సంవత్సరమే 12 నెలలకు ఆ పిల్లవాడు చనిపోతాడు. లగ్నమైన 12 నెలలకు. అందుకని అటువంటి చనిపోయే పిల్లవాడిని నీవు చేసుకోకూడదు కుమార్తె. నా మాట విను.
శతాయనగా 100 విధాలా చెప్పిన వినడు. ఎప్పుడైతే నాకు ఆ సత్యవ్రతుడు నా ఎదలో నాటుకున్నట్టుగా అతనికి ఎప్పుడైతే మాటిచ్చానో అతనితో నా పెళ్లి.
నా మాట వినకపోతే నీవే చెడిపోతావు కుమార్తె.
ఒకవేళ నీ మాట విని చెడిపోతానన్నావు, ఒకవేళ కనుక మంచి సంసారం అని ఇచ్చినప్పుడు మరి అప్పుడే చెడిపోతా, అప్పుడు దానికి నువ్వేం చేస్తావు నాయన?
సరే, శుభము జరిగిన మంచిదే గాన అపశకనము జరగకూడదు.
ఏది ఎట్లయినా సరే
ఒరేయ్, నా కుమార్తెకు నీవన్నా చెప్పరా కొంచెం జ్ఞానము.
నేను ఇప్పుడెందుకు చెప్పుతా?
ఎప్పుడు చెప్తావు?
నడియాము రాత్రి అప్పుడు చెప్పుతా నా దగ్గరికి వస్తే. నేను ఇప్పుడైతే చెప్పు వేలగాని వేల చెప్పమంటే నీ పతార బాధ్యత చెప్తానా?
ఒరేయ్
నడియాము రాత్రి అయినప్పుడు చెప్పుతా.
కొంచెం కంట్రోల్ అయింది, లేకుంటే బయట మొత్తం వినదు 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 మధ్యతో నువ్వన్నా చెప్పి మా
రా బల్లెకు.
రానట.
వినదు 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 నే చెప్పినా, వినదు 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 నే చెప్పినా, మానదు మానదు మానసమున మరిపించు బుద్ధి. వినదు వినదు వినదు. ఓరి మంత్రిశేఖర,
అయ్యా నువ్వేమంటారు కదా
వినదు వినదు ఎంత చెప్పినా నా మాట నిరాకరింపుతుంది, వినడం లేదు.
ఏం ముచ్చటది?
ఆమె జ్ఞానమును, ఆమెను బుద్ధిని, ఆమె మనస్సును నీవైనా చెప్పి జర మార్పించరా.
ఇప్పుడు నేను చెప్తే వింటలేదు, నేను తండ్రినే చెప్తే వింటి.
నేను తండ్రిని, జన్మనిచ్చిన తండ్రిని ఎన్ని మాటలు ఎన్ని జ్ఞానోపదేశాలు చెప్పినా నా మాట వినడం లేదు, లెక్క చేయడం లేదు.
ఆ సత్య
మరి నీవైనా చెప్పి ఆ మాటను మార్పించు.
సత్యవ్రతుని కోరకు నా అర్ధాయము చెక్కునెగిరి సత్తడు, చేసుకోవద్దు అని చెప్పాలి
అని చెప్పు. వలదు, పెళ్ళైన 12 నెలలకే చనిపోతాడు, అతన్ని చేసుకోకు, మీ తండ్రి మాట నీ తల్లి మాట విను, నీవు చాలా చెడిపోతావు, పిల్లవాడు చనిపోతాడు, నీవు విధవరాలు అవుతావు, అంటే ముండరాలు అవుతావు అని కొంచెము ఆమెకు జ్ఞానోపదేశము చెయ్యి.
అని నారద మహర్షి చెప్పిండు. కాకపోతే అయితే ఆయననొక్కటి మరిచేది ఉంటే మళ్ళీ వేరే పురుషుని తీసుకొచ్చి బ్రహ్మాండమైన తెచ్చి చేస్తాడంటే అన్నాడు.
మంచి పిల్లవాడిని చూసి చెప్పు.
అంతేనా?
జర నీవు చెప్పినా వింటదో ఏమో.
అలా అయితే ఇప్పుడు అన్ను అన్నవా? ఎంత కది చెప్పు నా మాట
నా దగ్గర దారినాక మా నాన్న ఎన్ని విధాలు చెప్పినా వినడు.
చిత్తాగించు మిక నా మాటను ఉత్తదనుకోకుమా.
తలచిన వరుని మనస
కోరుమి కోరుమి తలచిన వరుని
మనస కోరు మనసమందున మగని మనుమా
ఈ మన సమందు మొగని మనుమా కోరుమి కోరుమి
తలచిన వరుని మనస కోరు
మనసమందున్న మొగని మనుమా.
నీ కాలు నువ్వే మొక్కుకో, ఎవరు మొక్కుతారు మరి?
మనుమా
ఏమంటివి ప్రధాని?
అమ్మా, మీ నాన్న నన్ను పిలుచుకున్నాడు. నేను జన్మనిచ్చిన తండ్రిని, నా భార్య మా సతిపతులు ఇద్దరు ఏకమై చెప్పినా కానీ అదే సత్యవ్రతుని కోరుతాంది. నేను ఎంతవరకు చెప్పాలి? మంత్రి నా దగ్గర ఉన్నోనివి, నీ కొన్ని తెలిసినోనివి, జ్ఞానపరునివి, బుద్ధివంతునివి, బుద్ధవంతునివి. నీవు పోయి నా బిడ్డడు మాత్రం కాళ్ళు కడుపులు పట్టుకొని కొన్ని యోచనలు చెప్పి కొన్ని నీతులు
కాస్త
అవును విలువకు
చెప్పి ఈ మాట మాత్రం లేకుండా చెయ్యమనేమో ఆయన అన్నాడు.
నేనంటాను.
ఇక నేనంటాడా, నువ్వు కోరుకో అంతేనా?
ఏమంటాను? శభాష్, చాలా మంచివాడు మా మంత్రి, చాలా మంచివాడు.
ఆ మాట వినకు.
వినడు,
అన్ని వచ్చే ఇడ్డి ముండా కొడుకు, ఆయన ఏమి చెయ్యగుడు.
చాలా మంచివాడు, వినడు.
నా ఓనగాయబాయ్ ఆయన మాట్లాడితే నా పాల బుడవమాయ్ నేను చూస్తే అని దండం పెడతాడు.
నా మధ్యలో ఎలా ఉందో తెలుసా?
నన్ను అయితే మాత్రం పెళ్లి చేయకు భర్తను అదే
ఎల్దారిక చెప్పినా హే గోరినా,
ఈ సంసారం ఆగమే కావన్నా. ఆవ గది పంట, ఆవ గది ఎవరు ఎక్కడ
ఎల్దారిక చెప్పినా హే గోరినా, ఎల్దారిక చెప్పినా
సుందరుని
గంధర్వాల గంబు కాజేసుకుందో
గది అట్లా అన్నవాడు
ఎల్దారిక చెప్పినా.
అదే ముచ్చట మన ఇద్దరు ముచ్చట.
అయితే ఎందరు చెప్పినా వినే స్థితిలో లేడు, వినడు కూడా.
అది
మా నాయన చెప్పని మంత్రులు అష్టప్రధానులు అంటే 8 మంది మంత్రులు చెప్పినా, మా తల్లి చెప్పినా, మా మేనమామలు చెప్పినా, బంధువర్గాలు ఎంతమంది పురి ప్రజలు చెప్పినా వినడు.
చెప్పిన, ఇతరులు చెప్పిన వినద్దు.
గంధర్వ లగ్నం అంటే ఒకవేళ మా తండ్రి నాకు పెళ్లి చేయకుండా గంధర్వ వివాహం అనంటే రాక్షసుల కులములో ఒకరి మెడలో ఒకరు పూలమాల వేసుకుంటే గంధర్వ వివాహమైనట్టే.
చెయ్యకపోతే అయినట్టే పెళ్ళి అన్నట్టే
భార్యాభర్తలు కలవాలంటే పెళ్లి కాలితే కలవద్దు, చాలా పాతకము. పెళ్లి కావాలంటే నా మెడలో ఆయనతో పూలమాల వేయించుకుంటే నేను ఆయన మెడలో వేస్తా.
అయ్యో
అవి అట్లా చేసుకుంటానని మా అయ్యకు చెప్పు.
చెప్పు. అంతే అట్టనే ఉండు, నేను చూసుకుంటా సంగతిగా. అయ్యా
మంత్రివరుడు మంచోడు, నా కుమార్తె దగ్గరికి వెళ్ళాడు. నా కుమార్తె మనస్సును కూడా మారుస్తాడు. మంచి ఉత్తముడు, సర్వము తెలిసిన వాడు. నా బిడ్డ గుణమును మార్చవచ్చు. చల్లగా వర్ధిల్లు, చల్లగా వర్ధిల్లు.
యా ఏమి గంట తెచ్చిన
నా బిడ్డ దగ్గరికి వెళ్ళావు కదూ,
వెళ్ళినా
నీ బిడ్డ దగ్గర పోయొచ్చిన, పోయొస్తే ఏమని వింటాందా?
ఏమంది? ఏమని చెప్పావు నీవు?
ఎంత కది చెప్పుదు నా మాట సంతకైకోనా,
నా మాట
ఎంత కది చెప్పుదు నా మాట సంతకైకోనా. మందానమున మొగని తెమ్మనను ఎంత కని చెప్పుదు
ఏమన్నాది? ఒరే ఒరే,
నీ బాంచను. అయ్యా
నా కాళ్ళు మొక్కాలా నీ కాళ్ళు మొక్కుకుంటున్నావు?
అంత పాటి లంజపాటుకు దాన్ని చూడలేను.
ఒరే మూర్ఖుడా,
అబ్బతో గంత తెగిన తరం ఉంటుందానా? పోయినా నా తలకాయ పోతాను. ఆ మొగడు వద్దు, ఆ సత్యవ్రతుడు వద్దు, వాళ్ళకు రాజ్యము లేదు, భూమి లేదు, గుర్రంబులు లేవు, అశ్వంబులు లేవు, రథంబులు లేవు, కోటకంబులు లేవు, నీ అత్త చెవిటిది, నీ మామ కన్నులు లేనివాడు.
ఏమని చెప్పావు? లేదు. ఇవన్నీ చెప్పావా?
అరే ఒక్కొక్కటి మొత్తం పూసగుచ్చినట్టు నా తలకాయ పాడైతుంది, కాకు తిరుగుతుంది అని అన్న.
సరే సరే, మంచివాడివి.
అంతపాటి లంచముండంటూ చూడలేను. అంత తెగిన తనం ఉంటుంది.
ఒరేయ్,
ఏం రో గట్టువాడు దానికి గంట వాను ఆయమన్న కన నుంచి.
నా కుమార్తెకేందిరా?
అరే మరి మొత్తం శంకిరేశం ఎత్తాంది అడిగిపోతే
నీవు ఇవన్నీ చెప్పితే ఏమంది?
ఏమన్నది అంటే, నాకు నేను కోరుకున్నోడే కావాలి, నీ అయ్య కాదు, నీ తాత కాదు, నీ ముత్తాత కాదు, నీ ఎవరు వచ్చినా వాడు ఏమన్నా చేసినా మంచిది. నా అయ్య ఒకవేళ నాకు పెళ్లి చేయకపోతే రాక్షస కులములో గంధర్వ పరిణయం చేసుకుంటారు చూడు, ఒకల మెడలో ఒకరు పూలమాల వేసుకుంటారు. అట్లనే నా సంతం పోయి చేసుకుంటా. కానీ మా అయ్య మాట వినా, పురి ప్రజల మాట వినా, దేవతలు చెప్పిన వినా, ప్రజలు చెప్పిన వినా, పోలీసు వాళ్ళు చెప్తే వినా, ఎస్ఐలు చెప్తే వినా, ఇందరా డిఎస్పీలు చెప్పిన వినా, ఎమ్మెల్యేలు చెప్పిన వినా,
బాగా నా కొరకు బాగా కష్టపడ్డావు నీవు.
అబ్బని బాంచ కేసీఆర్ చెప్తే కూడా వినదా, రేవంత్ రెడ్డి కూడా చెప్తే కూడా వినదా.
ఏనా ఏనా ఏనా
అబ్బాయి ఈయన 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 నేను అస్సలే ఈయన.
ఈయన కాదు, వినను వినను. ఈయన కాదురా, వినను వినను. మా తండ్రి మాట వినను.
నేను ఎంత చెప్పినా నేను ఈయన అంటే అంటాను.
ఈయన కాదురా, వినను అని అంది.
ఎలా నేర్పిస్తుంది ఓ బాల
ఎలా నేర్పితివి నా పుత్రిక, ఎలా నేర్పితివి? ఓ కుమార్తె, ఈ బుద్ధులని జ్ఞానములని నీవు ఎక్కడ నేర్చుకున్నావు, ఎలా నేర్చుకున్నావు?
నాయనా
మర్చిపో తల్లి, నా మాట వినమ్మా.
నాయనా, పాటికి ముమ్మాటికి ఎన్నో విధాలు చెప్పావు కానీ వినలే. ఇప్పటికీ అప్పటికైనా వినడు. ఎన్ని విధాలు చేసైనా సత్యవ్రతునికి నాకు పెళ్లి చేసే ఆలోచన చేయగని వేరే చేయకు.
ఇక సత్యావ్రతుని తప్ప వేరే వారిని చేసుకోవా? ఎంత చెప్పినా విను కుమార్తె.
నాయన మా తండ్రి మంచివాడు.
ఎంత
ఓ బుజ్జ ఓ బుజ్జ బస్ కాదు
ఏంటమ్మా ఏ
మరై ఏమిరా?
ఎక్కడ చేస్తానవరా?
గిట్లా చూపుతాను హాయిగా చేస్తా.
ఇటేరా చెప్పులు బలిపోలే.
ఆయన వచ్చమా
సైగా చేస్తే గిట్లా నాలేవో అమ్మా నా ఏంట్రా నీ చేతుడు మరుగు స్థలానికి అది.
నేను ఏమన్నానమ్మా నిన్ను గిట్లా అన్నా అవ్వ కొద్దిగా ధ్యానం మార్చినమన్నా నేనేమన్నా
సరే కుమార్తె, ఎంత చెప్పినా నా మాటని వినడం లేదు.
ఎంత
ఎన్ని చెప్పినా నీవు సమాధానము నాకే చెప్తున్నావు.
వినడు వినడు నాయనా వినడు.
సరే సరే, నేను అక్కడికి వెళ్ళి ఆ వింతలేంటో తెలుసుకుని వారికి సమాధానం చెప్పి వచ్చేదను.
ఆహా, మా తండ్రి చాలా మంచివాడు,
అంతే
గంభీర సముద్రము లాంటి హృదయం గలవాడు మా తండ్రి.
ఇప్పుడు లెక్క కట్టాను.
మంచి మాటలతో చెప్పాడు.
నేను చాలా చెప్పిన ఆయనకు కోరుకోని రాదాయా నీ ఇల్లేమన్నా మునుగుతాందని చెప్పిన
అవును, ఇగో వాళ్ళకి ఏమి లేకున్నా సరేరా, మనం ఉంది కదా మన ధర్మం తీసుకుని వెళ్దాం, ఏమవుతుంది?
కొంత ఎదురు పెట్టుకుని తప్పే వాళ్ళు పేదోళ్ళు
ఎదురు పెట్టి చేసుకుంటాం తప్పేంటి?
కుమార్తె,
అయితే
బ్రాహ్మణోత్తములు మంత్రి వెళ్ళాడు, వెళ్ళి చూసి వచ్చారు.
వెళ్ళారు.
ఇప్పుడు మంత్రిని వెంబడించుకొని రథము వేసుకొని అక్కడికి వెళ్ళి ఆ అరణ్యములో ఉండబడినటువంటి ఆ ద్యుమత్సేనుని తెలుసుకొని పిల్లవాడిని చూసి నేను మాట్లాడి వస్తాను.
తెలుసుకొని
ఇక నీ
చెప్పురి కాము.
విధివ్రాత ఎలా ఉన్నదో అలానే జరుగుతుంది.
ఆ రీతిగానే జరుగుతుంది నాయన, నువ్వు బాధపడకు.
ఇక నీ ఇష్టము, నీ బ్రతుకు, నీ భాగ్యము ఎలానో బిడ్డ, ఇక నువ్వు బ్రతుకు.
సరే.
నేనైతే వెళ్ళి తెలుసుకుని వస్తాను.